ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా. ఈరోజు మనం కీర్తనల గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో రాయబడిన మాట, హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా. దేవునికి స్తోత్రం. చూడండి, దావీదు భక్తుడు చెప్తున్న మాట ఇది. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవుడు మన దేవుడు. చూసారా, ఆయన పైరూపం చూసేవాడు కాడు. పై రూపం చూసి మన భక్తిని నమ్మేవాడు కాడు. పై రూపమును చూసి మన జీవితాన్ని విశ్వసించేవాడు కాడు. ఆయన ఆయన అంతరింద్రియములను చూస్తాడు, లోపలి హృదయాన్ని చూస్తాడు. మనం పై మెరుగులను చూసి మోసపోతున్నాం. పై మెరుగులను చూసి జీవితాలను అంధకారమయం చేసుకుంటున్నాం. కాబట్టి మన హృదయాలను సంతోషపరిచే వ్యక్తులు ఎవరు అనేది మనకు అర్థం కాదు. అది దేవుడికి మాత్రమే తెలుసు. కోపం కలిగిన నన్ను సంతోషపరచగలిగిన వ్యక్తి కోపం లేని వ్యక్తి అయి ఉండాలి. చిరాకు కలిగిన నన్ను సంతోషపరిచే వ్యక్తి చిరాకు లేని వ్యక్తి అయి ఉండాలి. గర్వం కలిగిన నన్ను సంతోషపరిచే వ్యక్తి గర్వం లేనిదై ఉండాలి. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం పై రూపాన్ని చూసి ఎంతో మోసపోతున్నాం. కానీ దేవుడు హృదయమును అంతరింద్రియములను చూసేవాడై ఉన్నాడు. హృదయమును అంతరింద్రియములను చూచువాడే మన దేవుడు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించేసుకో ప్రియ సహోదరి సహోదరు. ఏమనుకుంటున్నావు? దేవుడు దయగల దేవుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వసంపన్నుడైన దేవుడు మనకి దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్నాడు, నీవు హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, కనుక ఎదుటివారి హృదయాలు మనకు తెలియదు. కాబట్టి మనం వారిని నమ్మిన వెడల జీవితంలో నష్టాలు అనుభవిస్తాం. అలాగే మన హృదయ రహస్యాలు దాచి బయటికి నటించిన ఒకనాడు అవి బయటికి రాగలవు. దేవుడు వాటిని బయటికి తీసుకొచ్చి మన అంధకార జీవితాన్ని ఆయన బహిర్గతం చేయగలడు. దేవుడు చెప్తున్నాడు సమూయేలుతో, సమూయేలు, నువ్వు వెళ్ళి యెష్షయి కుమారులు ఒకరిని రాజుగా నేను ఎన్నుకున్నాను, వెళ్ళి అభిషేకించు.
సమూయేలు యెషయా ఇంటికి వచ్చినప్పుడు యెషయా పెద్ద కుమారుడు బయటకు వచ్చాడు. అతను చూసి సమూయేలు అనుకున్నాడు, ఇతడు కాక రాజు ఎవరు? ఎందుకంటే రాజులాగా ఉన్నాడు. రాజుకున్నటువంటి దేహం, రాజుకున్నటువంటి టీవీ అన్నీ కలిగి ఉన్నాడు. అతను చూసి సమూయేలు అనుకున్నాడు, ఇతడు కాక ఇంకెవరు రాజు అయి ఉంటాడు? ఇతడే రాజు, దేవుడు ఎన్నుకున్న రాజు ఇతడే అని సమూయేలు అనుకున్నాడు. అందుకు దేవుడు చెప్తున్నాడు, సమూయేలు, మనుషులు పై రూపమును లక్ష్య పెడతారు, యెహోవానైనా నేను హృదయాన్ని లక్ష్య పెడతాను. చాలా జాగ్రత్తగా ఆలోచించే, ఇతడు రాజుకు సరిపోడు, రాజ్య విగ్రహం కలిగినంత మాత్రంలో రాజుకు సరిపోడు అని దేవుడు సెలవిచ్చారు. అలాగే ప్రియ సహోదరి సోదరుడా, నీ అంతరంగంలో ఉన్న ప్రతి విషయం బయటికి రాకముందే దానిని దేవుని దగ్గర అంగీకరించు. నీ అంతరంగంలో ఉన్న ప్రతి పాపం బయటికి రాకముందే అని దేవుని దగ్గర బట్టబయలు చేయి. దేవుని దగ్గర క్షమాపణ అడుగు, దేవుని దగ్గర రోధించు, దేవుని దగ్గర మూలుగు స్నేహితుడా. దేవుడు నీ అంతరంగాన్ని క్షమిస్తాడు, నీ అంతరంగాన్ని క్షమిస్తాడు. మనం పైకి మాత్రం వేషధారలో బ్రతుకుతున్నాం. ఎదుటి వారికి మనం మంచి వారిగా కనపడేలా బ్రతుకుతున్నాం. ఎదుటి వారి యొక్క మన్ననలు పొందే కొరకు జీవితంలో ప్రయాసపడుతున్నాం. కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి, కానీ చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రియ సహోదరి సోదరుడా, దేవుడు పైరూపమును చూచువాడు కాడు. దేవుడు పైరూపమును చూచువాడు కాడు. దేవుడు అంతరంగమును చూచువాడు. దేవుడు అంతరింద్రియములను చూచువాడు. కనుక నీ లోపలి జీవితాన్ని ప్రభు దగ్గర అంగీకరించు, ప్రభు దగ్గర ఒప్పుకో, మొరపెట్టు. దేవుడు నిన్ను దీవించుగాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మీ మహాదయగల పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తున్నానయ్యా. దేవా, క్షమించండి నాయన, సహాయం చేయండి ప్రభా. మా గొప్ప దేవుడా, మీ దయని బట్టి నాయన మా యొక్క అంతరంగంలో నా అపరాధాలను క్షమించండి. అవి దాచుకుని బ్రతుకుతున్న మా జీవితాన్ని మన్నించే దేవుడు అని నమ్మొచ్చు. యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
పాపము బాప నరరూపివైనావు నా.